Hi hello friends welcome back to our channel NSC agencies waterproofing ఇక్కడ కనిపిస్తున్నది నా వాట్సాప్ నెంబర్ అండి మీలో ఎవరికి డౌట్ ఉన్నా అండ్ వాటర్ లీకేజెస్ ప్రాబ్లం ఉన్నా పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్లో మెసేజ్ చేయండి విత్ ఇన్ అవర్స్లో రెస్పాన్స్ అవుతా అలాగే మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో వాటర్ ప్రూఫింగ్ చేయించుకునే వాళ్ళు ఉంటే ఎవరైనా ఈ వీడియోని పూర్తిగా చూడండి ఈ సైట్ వచ్చేసి మనకు కర్నూలు డిస్టిక్ ఎమ్మిగనూరులో అండి ఇందాక చూపించాను కదా ఆ క్రాక్ వచ్చేసి మనకు వన్ ఎంఎం ఉంటుంది సో అది కూడా మనకి ఎలా విజిబిలిటీ అవుతుందో చూడండి రీసెంట్గానే సార్ ఇక్కడ వాటర్ లీకేజ్ అవుతుందని డ్యామ్ ప్రూఫ్ అనే కెమికల్ని యూజ్ చేశారు దీన్ని యూజ్ చేయడం వల్ల మనకి ఎటువంటి లాభం ఉండదు ఎందుకంటే ఇది ఓన్లీ మనకు రబ్బరైజ్డ్ కోటింగ్ మాత్రమే దీన్ని యూజ్ చేస్తే మనకు కలిగే బెనిఫిట్స్ ఏంటంటే టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగేషన్ ఉంటుంది క్రాక్ బ్రీడింగ్ ఉండదు డస్ట్ ప్రూఫ్ ఉండదు యువి స్టేబుల్ ఉండదు ఏమీ ఉండదు ఇక్కడ కనిపిస్తున్నారు కదా అప్లికేషన్ చేసి ఎయిట్ మంత్స్ వన్ ఇయర్ అవుతుంది దాదాపుగా వన్ ఇయర్కు మనకు ఎలా అయిపోయింది చూడండి ఇక్కడ ఏంటంటే నేను ఒకటే చెప్తున్నానండి డ్యామ్ ప్రూఫ్ అనే కెమికల్లోనే మనకు క్రాక్ బ్రీడింగ్ ఉండదు దాన్ని మనం పర్టికులర్గా యూజ్ చేయాలనుకుంటే వాల్స్కే రూఫ్కి యూజ్ చేసామంటే three years four three years కంటే ఎక్కువ రాదండి ఎక్కడైనా కానీ త్రీ ఇయర్స్ అది కూడా ఏ లీకేజెస్ లేకుండా ఉంటాయో దానికి వేస్తే త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ వస్తుంది లీకేజెస్ ఉన్న చోట డ్యామ్ ప్రూఫ్ అనే కెమికల్ని యూజ్ చేసిన తర్వాత అరౌండ్ మనకి వన్ ఇయరో లేదా వన్ అండ్ హాఫ్ ఇయరో లేకపోతే ఎయిట్ మంత్స్ ఇక్కడ సార్కి అలాగే చేయించుకున్న ఎయిట్ మంత్స్కే సేమ్ ప్రాబ్లం రిపీట్ అయిందనమాట సో ఇక్కడ నేను ఒకటే చెప్తున్నా మీరు ఏదైనా చేసుకోవాలనుకుంటే బడ్జెట్లో the best chemicals ఉంటాయి ఆ విధంగా చేసుకుంటేనే మనకు బెటర్గా అనిపిస్తుంది ఇక ఇక్కడ మనం మనకి డ్యామ్ ప్రూఫ్ ఇది ఉంది కదా కెమికల్ ఇది అంత ఈజీగా వెళ్ళట్లేదనమాట సో ఇక్కడ మనం ఏం చేసామంటే G forty five GSM mesh వేస్తున్నాం కాబట్టి మనకి ఎక్కడ ఆ, అక్కడక్కడ చిన్న చిన్న గులకరాళ్ళు ఉంటాయి అది ఏమవుతుందంటే మెష్ని పట్టేస్తుంది అనమాట సో దానికోసం మనం బఫింగ్ చేసుకున్నాం బఫింగ్ చేసిన తర్వాత పారాపిట్ వాల్స్ అండ్ ఇక్కడ స్లాబ్కి టోటల్ రెండింటికి మనం జెట్ ప్రెజర్తో క్లీన్ చేసుకున్నాం జెట్ ప్రెజర్ కూడా చూడండి మనం ఎంత ప్రెజర్ కొట్టినా కూడా ఇది అరౌండ్ వచ్చేసి మనకు వన్ ఎయిటీ బార్ ప్రెజర్ దీనికే మనకి అది వెళ్ళట్లేదనమాట ఇక ఎక్కడి వరకు వస్తే అక్కడి వరకు మనం క్లీన్ చేసుకున్నాం క్లీన్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే మనకు క్రాక్ ఫిల్లింగ్ క్రాక్ ఐడెంటిఫై చేసుకోవాలి క్రాక్ ఐడెంటిఫై చేసి వాటిని ఈ విధంగా యాంగిల్ గ్రైండర్ అనే మిషన్తో కటింగ్ చేసుకున్నామండి డెప్త్ వచ్చేసి మనకు త్రీ ఎంఎం టెన్ ఎంఎం వరకు వెళ్తుంది విడ్త్ త్రీ ఎంఎం వరకు ఆటోమేటిక్గా వెళ్తుంది దాని తర్వాత మనం ఇక్కడ లోయిస్ కసి ఎపాక్సీ యూజ్ చేసామండి వజ్రో వాళ్ళది ఇది వచ్చేసి హిందుస్థాన్ కంపెనీ వాళ్ళది దాన్ని యూజ్ చేయడం వల్ల మనకు లైట్గా అంటే fifty mm fifty percent elongation ఉంటుంది మనకు ఎపాక్సీలో కూడా దాని తర్వాత ప్లస్ are minus moments కోసం మనం ఇక్కడ పియూ సీలెంట్ అనే కెమికల్ని యూజ్ చేసాం పియూ సీలెంట్ మనకు చాలా కంపెనీస్లో అవైలబుల్ ఉన్నాయి ఏవో డాక్టర్ ఫిక్సిట్ ఏసియన్.
అలాగే మనకు ఫాస్రాక్, ఎంవైకే. మనం ఇక్కడ యూజ్ చేసే ప్రోడక్ట్ వచ్చేసి ఎంవైకే అండి. ఇది మనకు ట్యూబ్ లాగా ఉంటుంది. ఇది మనకు స్లాబ్ పైన క్రాక్స్ ఏవైనా బిల్డ్ అయ్యి వాటిని ఇన్స్టాంట్గా లీకేజ్ స్టాప్ చేయాలనుకుంటే సీలెంట్ పర్ఫెక్ట్ అండి. దాని తర్వాత మనం అడిషనల్గా ఏం చేసామంటే ఇక్కడ మనకు రూట్స్ వచ్చే సోర్సెస్ చాలా ఉన్నాయి. రూట్స్ అంటే మొక్కలు, మొక్కలు అక్కడక్కడ చాలా ఉన్నాయి అన్నమాట. అందుకనే మనం ఇక్కడ ఏం చేసామంటే మెంబ్రైన్ ప్రైమర్ యూజ్ చేసాం. మెంబ్రైన్ అంటే విటమిన్ ప్రైమర్ అంటామండి దీన్ని. మెంబ్రాన్ కోటింగ్ అంటాం, విటమిన్ ప్రైమర్ అంటాం. ఇందులో కూడా చాలా టైప్స్ ఉన్నాయన్నమాట. సో ఇది వచ్చేసి మనం ఇక్కడ యూజ్ చేసేది విటమిన్ ప్రైమర్. దీన్ని ఎలా అంటే వన్ is to one ratio కింద ఫస్ట్ కన్జ్యూమ్ చేసుకుంటాం. ఫస్ట్ కోట్ అంటే ఒక లీటర్ వాటర్కి ఒక లీటర్ కెమికల్ ఈ విధంగా కన్జ్యూమ్ చేసుకొని దీన్ని టూ కోట్స్ అప్లికేషన్ చేసుకుంటాం. ఇది ఇక్కడ ఎందుకు యూజ్ చేస్తున్నామంటే ఇక్కడ మళ్ళీ చెప్తున్నా, రూట్స్ ఇంప్లిమెంట్ అవ్వకుండా. రూట్స్ అంటే మనకు చెట్ల వేర్లు ఉంటాయి కదండి, ఆ వేర్లు ఇందులో చాలా ఉన్నాయన్నమాట. సో ఆ రూట్స్ మళ్ళీ మనకి ఇంప్లిమెంట్ అవ్వకుండా
ఈ కెమికల్ని ఇక్కడ యూజ్ చేస్తున్నాం. మీకు వీడియోలో కనిపించిండాలి ఈ పాటికి. అక్కడక్కడ మనకు చిన్న చిన్న మొక్కలు బిల్డ్ అవుతున్నాయి అన్నమాట. అలాగే ఇంకొక సెకండ్ పర్సెంట్ సెకండ్ చాయిస్ ఏంటిదంటే ఈ డ్యామ్ ప్రూఫ్ అనే కెమికల్ మనకు రిమూవ్ అవ్వలేదు. సో అందుకనే మనం ఇక్కడ విటమిన్ని కూడా చూజ్ చేసుకున్నాం. దీన్ని యూజ్ చేయడం వల్ల మనకు four hundred percent elongation, one mm thickness వస్తుందన్నమాట. క్రాక్ బ్రీడింగ్ కూడా మనకు త్రీ పాయింట్ టూ పర్సెంట్ ఉంటుంది, అంటే మూడు వందల ఇరవై పర్సెంట్ ఉంటుంది క్రాక్ బ్రీడింగ్. దీన్ని మనం ఫస్ట్ కోట్కి సెకండ్ కోట్కి డ్రై టైం వచ్చేసి ఫోర్ అవర్స్ అబో అబోనే ఉంటుందండి. ఇక ఇది స్టిక్కింగ్ వచ్చేసి మనకు సెవెంటీ ఎయిట్ అవర్స్ అంటే త్రీ డేస్ వరకు మన కాళ్ళకు అతుక్కుంటూనే ఉంటుంది. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎవరైనా ఈ కెమికల్ని యూజ్ చేసే వాళ్ళు ఉంటే స్టిక్కింగ్ మాత్రం మనకు టూ త్రీ డేస్ వరకు ఉంటుందన్నమాట. మనం ఇక్కడ సడన్గా వెళ్ళ నడవ నడవడానికి వెళ్తే మన కాళ్ళకు అతుక్కుంటూనే ఉంటుంది. ఇక్కడ మనం సెకండ్ కోట్ అప్లికేషన్ చేసుకున్నాం. ఫస్ట్ కోట్ వచ్చేసి వర్టికల్, సెకండ్ వచ్చేసి హారిజంటల్ అప్లికేషన్ చేస్తున్నారు మా వాళ్ళు. ఇక దీన్ని మనం ఈ విధంగా టూ కోట్స్ అప్లికేషన్ చేసిన తర్వాత డ్రై టైం కూడా మనకి ఎయిట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలండి. Second coat to first coat to second coat, second coat అయిపోయిన తర్వాత twenty four hours confirm dry time ఉండాలి. ఇది మళ్ళీ గుర్తుపెట్టుకోండి, ట్వంటీ ఫోర్ అవర్స్. హీట్ ఎక్కువ ఉంటే మనకు ట్వెల్వ్ అవర్స్ లేదా ఫోర్టీన్ అవర్స్ పర్లేదు. హీట్ అంటే ఇప్పుడు చలికాలం కదా, సో అందుకని మనం వన్ డే గ్యాప్ అనేది కన్ఫర్మ్ తీసుకున్నాం. ఇక్కడ చూడండి, నెక్స్ట్ డే మనం ఏం చేసామంటే forty five G S M mesh with polymer coat అనేది అప్లికేషన్ చేసామండి. ఇక్కడ మనం యూజ్ చేసే మెష్ వచ్చేసి చాలామందికి మళ్ళీ చెప్తున్నా, ఫార్టీ ఫైవ్ జిఎస్ఎంలోనే మనకు glass woven fibre mesh available ఉంటుంది, ఓవెన్ మెష్ అవైలబుల్ ఉంటుంది, ఫైబర్ మెష్ అవైలబుల్ ఉంటుంది. మనకు బెటర్గా ఉండాలనుకుంటే గ్లాస్ ఓవెన్ ఫైబర్ మెష్ ఇదైతేనే మనకు చాలా బెటర్గా ఉంటుంది. ఇక అలాగే మనం forty five G G S M mesh bonding పర్పస్కు ఇక్కడ పాలిమర్ యూజ్ చేసామండి. పాలిమర్ వచ్చేసి జైడెక్స్ వాళ్ళది. ఇది మనకు బాండ్ బాండింగ్ పర్పస్కి యూజ్ చేస్తున్నాం. ఇది యాక్రాలిక్ అండ్ మెంబ్రైన్ బేస్డ్. అలాగే మనకు దీన్ని యూజ్ చేయడం వల్ల
టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగేషన్ ఉంటుంది మనకు. పక్క టూ హండ్రెడ్ పర్సెంట్ ఎలాంగేషన్ ఉంటుంది. సో అందుకనే మనం ఈ కెమికల్ని ఇక్కడ యూజ్ చేసాం. ఇక నెక్స్ట్ మన స్టెప్ ఏంటంటే కెమికల్ అయి ఈ పాలిమర్ కోట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం దీనిపైన పియు అయితే పియు, యాక్రాలిక్ బేస్డ్ అయితే యాక్రాలిక్. ఇక్కడ మనం వచ్చేసి పియు కోటింగ్ సజెస్ట్ చేసామండి సార్ వాళ్ళకి. ఎందుకంటే సార్ వాళ్ళది అరౌండ్ వచ్చేసి థర్టీ ఇయర్స్ ఓల్డ్ స్లాబ్ అనమాట. ఆల్రెడీ సార్ కూడా టూ టైమ్స్ అనేది వాటర్ లీకేజెస్ వాటర్ లీకేజ్ అవుతుందని చేయించుకున్నారు. అయినా స్టిల్ లాభం లేకపోయేసరికి మనల్ని అప్రోచ్ అయ్యారు. మనం సార్ వాళ్ళకి the best కోటింగే సజెస్ట్ చేసాం. ఇక్కడ మనకు పాలిమర్ కోట్ అరౌండ్ అయిపోయింది. ఇక నెక్స్ట్ మన స్టెప్ ఏంటంటే పియు కోటింగ్. పియు కోటింగ్లో కూడా మనం ఇక్కడ టూ త్రీ కోట్స్ అప్లికేషన్ చేస్తామండి. పియు పియు వచ్చేసి మనం ఇక్కడ ఎంవైకే ఆర్మెట్ డబ్ల్యూపీ అల్ట్రా యూజ్ చేస్తున్నాం. దీన్ని యూజ్ చేయడం వల్ల మనకు four hundred percent elongation, two mm crack beading, U V stable, dust proof ఇవన్నీ ఉంటాయి కాబట్టి మనం ఈ పియు కోటింగ్ అనేది యూజ్ చేస్తున్నాం. పియు కోటింగ్లో కూడా మనకు మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటిదంటే పారాఫిట్ వాల్ ఇంక్లూడ్ అయ్యింటే ఫస్ట్ పారాఫిట్ వాల్కి అప్లికేషన్ చేసుకున్న తర్వాత బాటమ్కి అప్లికేషన్ చేస్తే మనకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. ఇంకా మన వాళ్ళు ఆల్రెడీ ఫస్ట్ కోట్ అయితే మొత్తానికి అయిపోగొట్టారండి. ఫస్ట్ కోట్ రేషియో వచ్చేసి ఇక్కడ మనం వన్ is to one రేషియోలో తీసుకుంటాం. ఎలా అంటే ఒక లీటర్ కెమికల్, ఒక లీటర్ వాటర్, ఈ విధంగా యాడ్ మిక్స్ చేసుకొని మనం అప్లికేషన్ చేస్తాం. ఇక దీన్ని ఫస్ట్ కోట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు సెకండ్ కోట్కి ఫోర్ అవర్స్ గ్యాప్ ఉండాలి. ఇక్కడ డ్రై టైం అనేది కంపల్సరీ ఉండాలండి. డ్రై టైమే మనకి మెయిన్ పర్టికులర్ రీజన్. ఇదే మనం యూజ్ చేస్తున్న ఎంవైకే ఆర్మెట్ డబ్ల్యూపీ అల్ట్రా కెమికల్ అండి. ఇది మనకు మార్కెట్లో చాలా చోట్ల అవైలబుల్ ఉంటుంది, ఎక్కడైనా దొరుకుతుందనమాట. మీరు కొన్ని రోజులు ఆగితే మీకు ఫ్లిప్కార్ట్లో దొరికే ఛాన్సెస్ కూడా ఉన్నాయన్నమాట. ఫ్లిప్కార్ట్లో కూడా బుక్ చేసుకోవచ్చు మీరు. మనం ఇక్కడ ఏ ఏ కెమికల్ అయితే యూజ్ చేస్తున్నామో వాట వాటన్నిటిని మీరు ఫ్లిప్కార్ట్లోనైనా డైరెక్ట్గా బుక్ చేసుకునే ఛాన్సెస్ మీకు తొందరలోనే వస్తాయి. ఇక్కడ మనకి ఫస్ట్ కోట్ అయితే అయిపోయింది. సెకండ్ కోట్ మన వాళ్ళు మిక్స్ చేసుకుంటున్నారు. సెకండ్ కోట్ రేషియో ఎలా ఉంటుందంటే మనకు one is to three is to one ratio ఉంటుంది. అంటే మూడు లీటర్ల కెమికల్కి one litre water add mix చేసుకుంటాం. ఇక్కడ ఓన్లీ సెకండ్ కోట్కి ఎలా అంటే బ్రష్ మూవింగ్ కోసం మాత్రమే వాటర్ మిక్స్ చేసుకుంటామండి. దాని తర్వాత మనం ఏ వాటర్ మిక్స్ చేసుకోవడానికి ఉండదన్నమాట. ఇది సెకండ్ కోట్. సెకండ్ కోట్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకు ఫైనల్ కోట్ స్టార్ట్ చేసుకుంటాం అనమాట. సెకండ్ కోట్ డ్రై టైం కూడా మనకు సేమ్ ఫోర్ అవర్సే ఉంటుంది. ఫైనల్ కోట్ అయిపోయిన తర్వాతే మనం త్రీ డేస్ పైన వెయిట్ చేయాల్సి ఉంటుంది. మ్యాక్సిమం మనం ఎంత లేదనుకున్నా దాని పైకి వెక్కకూడదు అనుకుంటే మనం త్రీ డేస్ అయితే కన్ఫర్మ్ వెయిట్ చేయాలి. సెవెంటీ టూ అవర్స్ వెయిట్ చేయాలి. ఇక్కడ మనకు టోటల్గా సెకండ్ కోట్ అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్ కోట్కి మన వాళ్ళు రెడీ చేసుకుంటున్నారు. ఈ ఫైనల్ కోట్ కూడా మనం అప్లికేషన్.
కొంచెం కష్టమే అండి. ఎలా అంటే పిన్ టు పిన్ చూసుకుంటూ అప్లికేషన్ చేయాలి. మనం ఫస్ట్ కోట్, సెకండ్ కోట్ కొట్టినంత ఈజీ అయితే మనకు ఉండదన్నమాట ఫైనల్ కోట్. ఇక ఫైనల్ కోట్కి వచ్చేసి మనం ట్వంటీ ఫైవ్ లీటర్ బకెట్కి వన్ పాయింట్ ఫైవ్ లేదా one one litre one point five maximum అండి. అక్కడి వరకు వాటర్ మిక్స్ చేసుకొని మనం అప్లికేషన్ చేస్తాం. ఎందుకంటే మనకు కెమికల్ థిక్నెస్ ఎక్కువ ఉన్నా కూడా మనకి రోలర్ మూవింగ్ అనేది ఉండదు. ఇది వచ్చేసి మనకి ఫైనల్ అవుట్పుట్ అండి. ఇంకా త్రీ కోట్స్ అయిపోయిన తర్వాత వీడియో మీలో ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో మరెన్నో వీడియోస్ ఉంటాయి. మన ఆల్ టైప్ అంటే వాటర్ లీకేజెస్ ప్రాబ్లమ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ మన ఛానల్లో వీడియోస్ అవైలబుల్.